హాయ్ అండి, నమస్తే, welcome to Lavanya Creations. ఈరోజు నేను రెసిపీలో కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. అసలు ఏం జరిగిందంటే, నేను మధ్యాహ్నం లంచ్ చేయడానికి రైస్ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత మా వారు ఫోన్ చేసి లంచ్కి రావట్లేదని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా నేను మధ్యాహ్నం ఏం చేయలేదు. నైట్ టైమ్స్ రైస్ తినాలంటే నాకు ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి నేను ఏం చేశానంటే, నేను గుగ్గిలు చేసుకోవడానికి పెసలు అలాగే శనగలు నానబెట్టేసుకున్నాను. స్ప్రౌట్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఆ స్ప్రౌట్స్ కోసం నానబెట్టినటువంటి ఆ శనగలు పెసలు ఏం చేశానంటే, ఈ బియ్యము రెండు మిక్సీ వేసేసుకొని డిఫరెంట్గా ఏదన్నా మనము టిఫిన్ లాగా ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి దోశలాగా వేసాను. నిజంగా చాలా బాగా వచ్చాయి. నేను ఫస్ట్ మినపప్పు ఏమీ లేదు కదా రావేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయండి. శనగలు వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. నేను అందుకే ఎప్పుడు కూడా స్ప్రౌట్స్ చేసుకొని తింటూ ఉంటాను. ఇంకెలాగో మనము రైస్ పెసలు కలిపి పెసరట్టు వేస్తాం కదా, ఇంకా శనగలు కూడా ఉన్నాయి కదా, ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి నేను ట్రై చేశాను. ఇప్పుడు నేను నైట్కి ఈ దోశ వేస్తున్నాను అనమాట. దీనికి కాంబినేషన్గా చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను నైట్కి ఇప్పుడు ఈ దోశ ప్రిపేర్ చేస్తున్నాను.
రైస్ కని చెప్పేసి ముందే బియ్యం నానపెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మా వారు రారని చెప్పేపాటికి వీటిని అలాగే పెట్టేశాను. నైట్ దోశ వేద్దామని చెప్పేసి. ఇవి వచ్చేసి నేను స్ప్రౌట్స్ కోసం అని చెప్పేసి శనగలు పెసలు అన్నీ నానపెట్టేసుకున్నాను. ఇవి రెండు కలిపి ఏం చేద్దామని చెప్పేసి దోశ చేద్దామని ఐడియా వచ్చేసింది. నానబెట్టినటువంటి వాటర్ వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి పెట్టేశాను. ఈ వాటర్ కూడా వంపేసి రైస్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాము.
వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీలో వేసేసుకుందాము.
ఇలా పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు సైడ్కి పెట్టేసుకుందాము. ఈలోగా చట్నీ చేసేసుకుంటాను. మిక్సీ జార్లోకి కొద్దిగా పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను, కొద్దిగా పల్లీలు, ఒక 5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. బాగా ఘాటు ఎక్కువగా ఉన్నాయి ఇవి. అలాగే కొత్తిమీర ఎక్కువ వేస్తున్నానండి, కొద్దిగా పుదీనా, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే.
ఇప్పుడు మన టేస్టీ టేస్టీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇది మరీ ఎక్కువ పలుచగా లేకుండా ఇలా కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో ఉంటేనే టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. ఇలా చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా, కలర్ఫుల్లే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దోశలోకైనా ఇడ్లీకి కూడా చాలా బాగుంటుందండి. ఇష్టం ఉంటే పోపు కూడా వేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పిండిలోకి కొద్దిగా చిటికెడంతా వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము నైట్ ఫర్మెంటేషన్ చేసుకోలేదు కాబట్టి కొద్దిగా వంట సోడా కానీ ఈనో కానీ యాడ్ చేసుకుంటే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండిని ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనము దోశ ప్రిపేర్ చేసేసుకుందాము. పెనం బాగా వేడెక్కిన తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకోవడమే. నేను ఈ పెనం తీసుకుని 20 ఇయర్స్ అయిందండి, చాలా వీడియోస్లో కూడా చెప్పాను కదా. కానీ దోశలన్నీ కూడా చాలా బాగా వస్తాయి. నేను ఏం చేస్తానంటే ప్రతిసారి కూడా ఉల్లిపాయతో ఇలా రుద్దుతాను కాబట్టి దోశలు బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఉల్లిపాయతో రుద్దిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ దోశ బ్యాటర్ని వేసేసుకోవడమే. కొంచెం కలర్ చేంజ్ వస్తాయండి, మనం శనగలు వేసాం కదా. నేను మామూలు దోశ స్ప్రెడ్ చేసినట్లే చేశాను, చాలా బాగా వచ్చింది. పైన కొద్దిగా లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ ఎప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తే మన హెల్త్కి అంత మంచిది కాదు కదా. సో మనం హెల్తీగా తినాలి అనుకుంటే ఇలాంటివన్నీ కొన్ని పాటించాలండి, తప్పదు. టేస్టీగా తినాలి అనుకుంటే మాత్రం ఎంజాయ్ చేయండి, హెల్తీగా తినాలనుకుంటే అన్నీ కొంచెం లిమిట్లో చూసుకొని వాడుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకుందాము. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి దోశలు. మినప్పప్పు రైస్ వేసిన దోశల కంటే కొంచెం కలర్ డిఫరెంట్గా ఉన్నాయి. శనగలు వేసాం కదా కాబట్టి కలర్ చేంజ్ వచ్చాయి. రెండో వైపు ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దోశ తీసేసుకుందాము. దోశ వేసిన ప్రతిసారి ఆనియన్ రుద్దాల్సిన అవసరం లేదండి. ఇలా లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని దోశ వేసేసుకోవడమే. మినప్పప్పు ఏమి లేకుండా చాలా బాగా వచ్చాయి కదా దోశలు. దోశ వేసిన తర్వాత కామన్గా కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోండి. నెయ్యి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెండో దోశ ప్లెయిన్గా కాకుండా నేను ఏం చేస్తున్నానంటే దీనిపైన పల్లీల పొడి ఇలా చల్లుకుంటున్నాను. బాగుంటుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా, పల్లీలు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి ఎక్కువ యాడ్ చేసి ఇలా పౌడర్ చేసి పెట్టుకోండి. రైస్లోకి చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది అసలు. పొడి వేసాను కాబట్టి రెండో వైపు టర్న్ చేయట్లేదండి. దోశ పల్చగానే ఉంటుంది కాబట్టి రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోతుంది.
చూసారా దోశలు ఎంత చక్కగా వచ్చాయి కదా. మనం ప్రిపేర్ చేసిన దోశలు, అలాగే ప్రిపేర్ చేసుకున్నటువంటి చట్నీ, పల్లీ పొడి, అందులోకి నెయ్యి వేసుకున్నాను. చాలా బాగుంటుందండి కాంబినేషన్, ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఏదైనా కూడా మనకు నచ్చిన విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. నేనైతే రైస్ తినడం ఇష్టం లేక ఇలా దోశలాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే చట్నీతో చూస్తున్నాను. కొత్తిమీర ఇలా ఎక్కువ వేసుకొని చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, ఇంకా మనం ఏం చేయలేం కదా. చాలా బాగుందండి, క్రిస్పీగా బాగుంది. ఇప్పుడు వచ్చేసి చట్నీ పొడితో తింటున్నాను. చట్నీ పొడి కూడా చాలా బాగుంటుంది, దోశలకైనా ఇడ్లీలో కూడా బాగుంటుంది. ఇలా చట్నీ పొడి నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంది. నేను ఎప్పుడు కూడా నైట్కు జొన్న రొట్టెలు ఇలా రోటీలు ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. రైస్ మాత్రం నాకు ఎక్కువ ఇష్టం ఉండదు అసలు. ఇంకా రైస్ తినడం ఇష్టం లేక ఇవాళ ఇలా ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే బాగుందండి. దోశ అంటే మినపప్పే కంపల్సరీ వేయాల్సిన అవసరం లేదు, ఇలా డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి నేను పల్లీలు వేసి కూడా దోశ ప్రిపేర్ చేశాను, సొరకాయ వేసి చేశాను. దోశలు అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఏ విధంగా చేసినా దోశ అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అండి అందరికీ. టేస్ట్ బాగుంది, హెల్త్ వైజ్ కూడా మంచిది. శనగలు నిజంగా హెల్త్కి చాలా మంచిది, పెసలు చాలా మంచిది కదా. ఇంకా వైట్ రైస్ తినకూడదు అనేవాళ్ళు ముందే ప్లాన్ చేసుకుంటే ఇలా బ్రౌన్ రైస్ కానీ లేదా ఇంకా డిఫరెంట్గా ఏమైనా మనము ప్లాన్ చేసుకోవచ్చు. నేను జొన్న దోశ కూడా ఎక్కువగా వేస్తూ ఉంటాను. సజ్జ దోశలు, కొర్ర దోశలు ఇలా డిఫరెంట్గా ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటానండి. దోశలు కానీ రోటీలు కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. దోశలు అయితే బాగా టేస్టీగా ఉన్నాయండి. పైన వచ్చేసి నేను పల్లి పొడి చల్లాను కదా, నిజంగా చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ ఐడియా నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాతో కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.